అమ్మ, ఇప్పుడు శివుడికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులైనా సరే గణాధిపత్యం మొత్తం వినాయకుడికే ఇచ్చాడు.
హ్మ్.
అసలు గణాధిపత్యం అంటే వినాయకుడు అంత స్పీడ్గా వెళ్ళలేడు, చేయలేడు అని తెలుసు కూడా మొత్తం అన్ని గణాలకి అధిపతిని వినాయకుడిని ఎందుకు చేశాడమ్మా?
హ్మ్. వినాయకుడినే ఎందుకు చేశాడు? ఇక్కడ గణములు అంటే అర్థం ఏమిటి అనంటే చాలా అంటే మొత్తం ఆయన దగ్గరున్న పరివారాలన్నిటికీ గణపతిని ఆధిపత్యం ఇచ్చారు. అది ఇవ్వడానికి కారణం ఏమిటి? నిజంగానే మీరు చెప్పినట్టు చివరి సుబ్రహ్మణ్య స్వామి అన్నిట్లోనూ స్పీడే.
స్పీడ్.
ఈయన అన్నిట్లోనూ చాలా నెమ్మది. ఎందుకంటే కాయం అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆయన చాలా స్లో పని. ఆయన ఈవెన్ ఆయనకున్న వాహనం కూడా నెమ్మదిగా నడిచేది.
అవును
ఎందుకంటే ఎలక మీద ఏనుగు కూర్చుంది అంటారు మీరు చూస్తే.
అవును.
అంటే చిన్న ఎలక దాని మీద అంత పెద్ద కాయం కూర్చుంటే అది ఏం కదులుతుంది చెప్పండి? ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో అసలు గణపతికే ఇవ్వడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించుకుంటే మీరు అక్కడే శివయ్య చాలా జ్ఞాన సంపన్నుడు. ఎందుకంటే ఆయనకంటే జ్ఞానం ఇంక లేదు, ఆయనకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసినా సరే ఇద్దరు కొడుకులకి ఒక పోటీ పెడతాడు. ఏంటి అంటే దివ్య తీర్థాల్లో మొత్తం ప్రపంచంలో ఉన్న దివ్య తీర్థాలన్నిటిలోనూ స్నానం చేసి ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకి గణాధిపత్యం ఇస్తాను అని చెప్పి శివయ్య చెప్తారు. అంటే డైరెక్ట్గా ఇచ్చేయలేదు, ఆయనకు అన్నీ తెలుసున్నా.
<laughs>
అక్కడ ఎందుకు పోటీ పెట్టారు అని అంటే మళ్ళీ ఎప్పుడైనా కుమారస్వామి అనుకోవచ్చు, నాకు ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా, అప్పుడు ఈయనకి ఎందుకు ఇచ్చారు అని.
అన్నయ్యకి ఎందుకు ఇచ్చారు?
ఇప్పుడు మనకు వచ్చినట్టే ఆయనకు కూడా డౌట్ రావచ్చు. అందులో ఆయన సిచ్యువేషన్లో ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ బాధ కలుగుతుంది. ఈ బాధ ఎవరికీ కలగకూడదు అన్న విషయంలో అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడానికే ఈ దివ్య స్థానాలన్నిటికీ వెళ్ళి చేసి రెండు ఆయన అని చెప్పారు. వెళ్ళేసరికి కుమారస్వామి అసలు చాలా స్పీడ్గా వెళ్ళి అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసి వచ్చేస్తారు. వచ్చేస్తే గణపతి మాత్రం అక్కడే నుంచుంటాడట. ఎందుకయ్యా నుంచున్నావు, అదేంటి నువ్వు అసలే స్లో అంటే ఆయనకంటే కొంచెం ముందెళ్ళాలి కానీ నువ్వు ఇక్కడ నుంచుని చూస్తే ఏమొస్తుంది అని ప్రశ్నించినప్పుడు ఆయన ఒకే ఒక మాట చెప్తారట. ఏంటి అంటే ఇరవై ఒక్క సార్లు భూప్రదక్షిణ చేయడం కంటే కొన్ని కోట్ల సార్లు నారాయణ మంత్రం జపం చేయడం కంటే తల్లి తండ్రి ఎవరైతే నన్ను కన్నారో ఆ తల్లి తండ్రి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే ఈ దివ్య తీర్థాలన్నిటిలోనూ ప్రదక్షిణ చేస్తున్నట్టు శాస్త్రం చెప్తోంది కదా. అంటే ఈ ఫలితాలన్నీ నారాయణ మంత్రం చదివింది కానీ, లేదా భూమి చుట్టూ తిరిగింది కానీ, లేదా ఈ దివ్య తీ తీర్థాల్లో అంటే గొప్ప గొప్ప పనులు ఏవైతే ఉన్నాయో అన్నిటి ఫలితం తల్లిదండ్రుల చుట్టూ తిరిగి వాళ్ళకి పూజ చేస్తే వస్తుందని చెప్పారు కదా తండ్రి, నేను ఎలాగూ తిరగలేను కాబట్టి మీ చుట్టూ ప్రదక్షిణ చేద్దామని మీ అనుమతి కోసం ఇక్కడ నుంచున్నాను అని చెప్తారు. చెప్పగానే శివుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, ఎందుకంటే చాలా ఆనందం పొంది సరే నాయన తిరుగు అని చెప్పేసి తిరుగుతారు. తిరిగేసరికి మీరు అక్కడ కథలో కూడా ఉంటుంది ఏంటంటే కుమారస్వామి ఎప్పుడు బయటకు వచ్చినా లోపలికి వెళ్తున్నా అప్పటికి ఆల్రెడీ గణపతి బయటకు వచ్చేస్తూ కనిపించాడు.
వినాయకుడు బయటకు వస్తా.
ఇదేంటి అన్న నాకంటే స్పీడ్గా వచ్చాడు, వాడు రాడనుకున్నాను కదా అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరిని నుంచోపెట్టి ఏం చేశారు? గణపతికే ఆధిపత్యము ఎందుకు ఇచ్చారు అని అంటే, ఏదైనా ఒక ఆర్గనైజేషన్ని రన్ చెయ్యాలి అంటే స్పీడ్గా పనిచేయడం, పరిగెట్టడం, వీటన్నిటికంటే మెదడు చాలా చురుగ్గా పనిచేయడం, దాన్నే సున్నిత దృష్టి అంటారు.
హ్మ్. బుద్ధిశాలి అయ్యుండాలి. హ్మ్.
ఆ సున్నిత దృష్టి ఎవరికైతే ఉంటుందో, అంటే ఏంటి అంటే వాళ్ళు పరిగెట్టే అక్కర్లే, జస్ట్ కూర్చునైనా అంత పని అంద చేయించగలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి ఎవరికి ఉంది అంటే గణపతికే ఉంది. ఎందుకంటే మైండ్ ఎవరికైతే వేగంగా పనిచేస్తుందో వాళ్ళు టెన్షన్ పడరు, పని పూర్తి చేస్తారు.
హ్మ్.
అంటే ఎంత గొప్పగా ఆర్గనైజ్ చేయొచ్చు అన్నది ఆ మెదడు పనిచేసే వేగాన్ని బట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ వేగం ఎప్పుడైతే ఉందో ఈయన మెదడులో, అది కూడా చాలా బుద్ధి కుశలత.
హ్మ్.
ఆ బుద్ధి కుశలత ఉండడం వల్ల ఏమైంది అంటే ఆయనకి గణాధిపత్యాన్ని ఇచ్చారు. అంటే అదే ఇంపార్టెంట్, ఏది ఏది రన్ చేయాలన్నా.
హ్మ్.
మరి ఇంతమంది గణాల్ని ఆయన పరిపాలించి వాళ్ళందరినీ ఒకే తాటి మీద నడిపించాలంటే, ఎందుకంటే ఒక ఇద్దరు మనుషుల్ని రన్ చేయడమే చాలా కష్టం.
హ్మ్. అవును.
అలాంటిది ఒక ఆర్గనైజేషన్ అంటే చాలామంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరినీ ఒకే తాటి మీద నడిపించాలి అంటే బుద్ధి మాత్రం చాలా బాగా పనిచేయాలి.
హ్మ్.
ఒకళ్ళు ఇదంటే ఒకళ్ళు అదంటే అదన్నిటినీ మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పనిచేస్తూ ఉండే ఆ స్థితి మెదడులో గొప్పగా వచ్చే ఆలోచనల వల్లే ఉంటుంది.
హ్మ్.
అది గణపతికి ఉంది కాబట్టి గణపతికి శివయ్య గణాధిపత్యాన్ని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.